ఇంత ప్రార్థన చేస్తున్నాను కదా, ఇంత భక్తి చేస్తున్నాను కదా, ఎంత దేవుని సన్నిధికి వెళ్ళి ఉపవాసాలు ఉంటున్నాను కదా, ఆయనే ఉంటే నాకు ఇన్ని బాధలు ఎందుకు, అసలు ఆయన ఉన్నాడా అనేటువంటి ఆలోచన, ఉంటే నాకు సహాయం చేయడేంటి అనేటువంటి ఒక మాట మనం ఇప్పటి వరకు ఎన్నోసార్లు మాట్లాడి ఉంటాం. Praise the Lord. అవన్నీ దేవుడు వింటా ఉన్నాడు. మనం మాట్లాడిన ప్రతి మాట కూడా ఆయన వింటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడానంట ఆ బానిసత్వంలో ఉండి ఆ బానిసత్వపు ఆ యొక్క బరువు, ఆ వేదన మొయ్యలేక వారు అనుకుంటున్నారు, దేవుడు అనేవాడు ఉంటే మాకు ఈ శ్రమ ఎందుకు, దేవుడు అనే ఆయన ఉంటే మాకు ఈ బాధలు ఎందుకు అని బాధపడుతూ ఉంటే వారితో చెప్పడానికి మోషేతో మాట్లాడుతూ నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని ఎవరితో చెప్పమంటున్నాడు? ఇశ్రాయేలీలతో నీవు చెప్పు.